Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, పాడైపోతున్న ఈ లోకంలో యేసు ప్రభువారి యొక్క ప్రేమను బట్టి మనం ఆయన తెలుసుకుని ఆయన ద్వారా ఉన్నతమైనవన్నీ కూడా వాడబారని మహిమ కిరీటము, వాడబారని స్వాస్థ్యాన్ని పొందడానికి ఆయన ద్వారా మనము ఆ యోగ్య అర్హతను పొందుతూ వచ్చాం. ఇదంతా దేవుని యొక్క మహాదయను బట్టి మనము పొందగలిగాం. ఈ వాడబారని మహిమ అవన్నీ పక్కన పెట్టినా అతి ప్రాముఖ్యం ఏంటంటే ఈ లోకంలో సృష్టికర్తను తెలుసుకొని సృష్టికర్తని దేవుణ్ణి మనం నిజంగా చూడండి, ప్రతి ఆదివారం క్రైస్తవునికి ఎలా ఉంటుందంటే ఒక పండగలాగా ఉంటుంది. చక్కగా స్నానం చేసి అద్భుతమైన విధానంలో తనకున్న వస్త్రాలు ధరించుకొని, కొంతమంది అయితే తెల్లని బట్టలు ధరించుకొని చక్కగా వారు దేవుని మందిరానికి వెళ్ళి సృష్టికర్త అయిన దేవుని ఆరాధిస్తూ చాలా అద్భుతమైన విధానంలో వారి యొక్క జీవితం యొక్క క్రమశిక్షణ ఉంటుంది. అంటే ఈ లోకంలో క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవర్చుకోవాలి అంటే అలవర్చుకోవాలంటే నిజంగా దేవుడు ఎంత ప్రాముఖ్యమైన వాడో మనకు అర్థమవుతుంది. యేసు ప్రభువులో ఉన్నటువంటి ఈ ప్రాముఖ్యతను, ఈ గొప్పతనాన్ని మనందరం అర్థం చేసుకోవాలి. నా కుటుంబ జీవితంలో కూడా నా తల్లి అనారోగ్యముతో మంచములో ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాలు లోకంలో అన్నిటి మీద నిరీక్షణ కలిగి ఎన్నో పూజలు చేశారు. అయితే ఏమాత్రం ప్రయోజనం లేదు. దేవుని దయ వలన ఆయన శక్తి కలిగిన వాడు గనుక, అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యములు చేయవాడు గనుక ఆయన ద్వారా అనేకమైన ఆశ్చర్య కార్యములు జరుగుతూ వచ్చాయి. మంచంలో ఉన్న ఆమె లేచింది, నిలిచింది, అద్భుతంగా అద్భుతమైన విధానంలో బాగుపడుతూ వచ్చింది. ఇక ఎన్నెన్ని చెప్పగలను. అట్లు ఒక భయంకరమైన ప్రమాదం నుండి, యాక్సిడెంట్ నుండి ప్రభు నన్ను తప్పించాడు. ఎందుకంటే నా ముఖమంతా ఆ వాహనం యొక్క ప్రియమైన వాళ్ళరా, వాహనం యొక్క అద్దం నా ముఖమంతా కుచ్చుకుంది కానీ నా కళ్ళల్లో కుచ్చుకోలేదు. లేకపోతే ఇవరకు గుడ్డివాడిని అయిపోయేవాడిని. ప్రియమైన వాళ్ళరా, దేవుని కృప బట్టే కదా. కాబట్టి జాగ్రత్తగా ఉందాం, ప్రభుని ప్రభుని కలిగి జీవిద్దాం. రండి, నేటి Hebron calendar వాక్యంలోకి వస్తాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి. నేను చదువుతున్నాను, చక్కగా ఆలకించండి. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగుచున్నది. యేసు ప్రభువారు మృతులను సహితము తిరిగి మృతులను సైతం కూడా తెంపుకొని బయటకు వచ్చాడు. సమాధిని కూడా, సమాధి రాయి కూడా. అంటే యేసు ప్రభు నిజంగా ఆయన తిరిగి లేచుట ద్వారా మనకు నిరీక్షణ ఉంది. ఏం నిరీక్షణ ఉంది మనకి? అది ఎలాంటి నిరీక్షణ అయిందంటే జీవముతో కూడిన నిరీక్షణ. వరకు ఒత్తుత నిరీక్షణ కాదు, ఒట్టి నిరీక్షణ కాదండి, జీవముతో కూడిన. ప్రియమైన వాళ్ళారా, తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో మన నిరీక్షణ ఏంటో చెప్తున్నాడు. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడును దుఃఖపడుకుని నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ప్రియమైన వాళ్ళ, అర్థమవుతుందా? యేసు మృతుల్లో నుండి తిరిగి లేచుట వలన లేచునని మనం నమ్మిన యెడల మనం కూడా తిరిగి సమాధుల్లో నుంచి పైకొచ్చే అవకాశం ఉంది. యేసుప్రభు రానై ఉన్నాడు. అంటే మృతులను సైతము దేవుడు లేపగలవాడు అన్న విషయం మీకు అర్థమవుతుందా? ఆ నిరీక్షణ కొంతమంది బిడ్డలు కలిగి ఉన్నారు. అంత గొప్ప నిరీక్షణ. నేను ఉదాహరణకు ఒక మూడు ఉదాహరణలు చెప్పి ఈ వర్తమానాన్ని నేను ముగిస్తాను. కాబట్టి ఈరోజు మనకు ఉండాల్సిన నిరీక్షణ ఎంతో ప్రాముఖ్యమైంది. రండి, యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము. యోబుకున్న నిరీక్షణ మనం కూడా కలిగి ఉండాలి.
ప్రభుని ఆరాధిస్తున్న మనం మృతులను సైతము దేవుడు లేపగలవాడు. ఆయన తనతో వారిని తీసుకెళ్ళడానికి రానై ఉన్నాడు అన్న విషయాలు అర్థం చేసుకోవాలి. పంతొమ్మిది ఇరవై రెండు, నా శరీరము నా శరీర మాంసం పోవుట చాలును అనుకొనక దేవుడు నన్ను తరుమునట్లుగా మీరేలా నన్ను తరుముదురు అని చెప్తూ అని చెప్తూ అంటాడు. ఇరవై ఐదవ వచనం, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మం చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచేదను, నా మట్టుకు నేనే చూచేదను, మరి ఎవరును కాదు, నేనే కనులారా ఆయనను చూచేదను. వింటున్నారా? నేను చూస్తాను అని చెప్తున్నాడు. తిరిగి ఆ ప్రభు భూమి మీదకి వస్తాడు. మిత్రమా, ఎంత నిరీక్షణ ఇది, ఎంత శుభప్రదమైన నిరీక్షణ. ప్రభువుని చూస్తాను, నా జీవితంలో ఏం జరిగినా పర్లేదు, నా శరీరానికి ఏమైనా పర్లేదు, నా చర్మం చీకిపోయినా పర్లేదు. ప్రియమైన వాళ్ళరా, శరీరము లేని వాడినైనా నేను లేకపోయినా పర్లేదు, నేను ప్రభువును చూస్తాను. ఎంత నిరీక్షణ. మరి అబ్రహాం దగ్గరికి వద్దాం. అబ్రహాంకున్న ఆ విశ్వాసము, నిరీక్షణ ఎంత ఉన్నతమైందంటే మాటలో చెప్పలేము. రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడు పంతొమ్మిది కలిసి ఉన్న చదువుతున్నాను. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడినో, అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపంగా అతనిని మృతుల్లో నుండి మరలా పొందెను. మృతులను సైతము తిరిగి లేపేవాడు. అంటే ఎప్పుడైతే ఆ నిరీక్షణ ఉంచాడో దేవుడు ఉన్నాడు, ఒకవేళ నా బిడ్డను తీసుకున్న చనిపోయినా తిరిగి లేపగలవాడు. ఎంత విశ్వాసం చూడండి. నేను నిజంగా ఎంతోమందిని మృత్యువాతకు దగ్గర దగ్గర అవుతున్న వారిని సైతము దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడు. వారు తిరిగి ప్రభువు లేపుతూ వచ్చాడు.
మన దేవుడు అద్భుతమైన వాడు కదా. కాబట్టి మనం కూడా జీవముతో కూడా నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. యోబుకున్న నిరీక్షణ, అబ్రహాముకున్న నిరీక్షణ, అబ్రహాముకున్న విశ్వాసం, అబ్రహాముకున్న నమ్మకం ఈరోజు దేవుని పిల్లలమైన మనకు కూడా, ముఖ్యంగా దేవుని ఆరాధించడానికి వెళ్తున్నాం. మన ప్రభు ఎవరో నీకు అర్థమైతే కదా, మృతులను సైతము లేపగలవాడు ఆయన. ఎందుకంటే మరణ మరణాన్ని జయించినవాడు, మృత్యువును జయించినవాడు. రండి, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం మొదటి వచనం. కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు. వింటున్నారా? ఆయన బ్రతికి ఉన్నప్పుడే మృతుల్లో అనగా సమాధిలో ఉన్నటువంటి లాజరును లేపుతూ వచ్చాడు. నమ్ముతారు నమ్మరు అని చెప్పి యేసు ప్రభువారు తను బ్రతికి ఉన్న సమయంలోనే నిజంగా సమాధి దగ్గరకు వచ్చి అందరూ ఏడుస్తున్నారు. యేసు ప్రభు కూడా బాధపడ్డాడు. ఈరోజు నువ్వు మృతుల్లో ఉంటే ప్రభు లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా పాపంలో అపరాధంలో చచ్చి ఉంటే ప్రభు లేపుటకు సామర్థ్యం కలిగిన వాడు. ఒకవేళ నీతిమంతుడిగా మరణించి సమాధి చేయబడిన ఆయన ప్రభు లేపగలవాడండి. లాజర్ను చూడండి, మృతుల్లో నుండి లేపాడు. ఆయనతో కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకోలేదా? ఆయనతో కూడా భోజనము కూర్చున్న వారిలో ఒకడు లాజరు. కాబట్టి గమనించండి, యేసు ప్రభువులో ఉన్న ఆ ఉన్నతమైన జీవాన్ని నువ్వు గుర్తించగలిగితే, ఆ శక్తిని నీవు నేను గుర్తించగలిగితే ఎంత గొప్ప నిరీక్షణ, ఎంత శుభప్రదమైన నిరీక్షణ నువ్వు నేను కలిగి ఉంటాం. ఆ నిరీక్షణ కలిగి ఉండాలి అని పేతురు గారు చెప్తున్నారు. ఆ నిరీక్షణ గురించి మాట్లాడుతున్నాడు. పేతురు అంటేనే ఎక్కువ నిరీక్షణ గురించి మాట్లాడతాడు. అంటే ఆ దినాల్లో వారికి అంత నిరీక్షణ లేదు. యేసు ప్రభుతో ఉన్నారు కానీ అయితే చెప్తున్నాడు, ఇలాంటి నిరీక్షణ, జీవముతో కూడిన నిరీక్షణ, ఆయన మృతులను సైతం లేపగలవాడు. ఎందుకంటే మృతుల్లో నుండి యేసు ప్రభువారు తిరిగి లేచాడు. మనకు కూడా నిత్యరాజ్యం ఉంది. అందుకే కింద వచనం కూడా నేను చదువుతున్నాను. నిరీక్షణ మనకు కలుగుచు అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదైన స్వాస్థ్యమును కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. అర్థమైందా? మరలా పుట్టించే నూతనమైన విధానం, నూతనమైన విధానంలో మనం మార్పు చెందాం. ఇవన్నీ పొందడానికి మనకు దేవుడు అట్టి కృపనిచ్చాడు. మరి ఈ నిరీక్షణ తొలగిపోవాలా? ఈ మంచి, ఎందుకంటే చివరి వరకు ఉండేది ప్రేమ, విశ్వాసం, నిరీక్షణ ఇవే కదా. కాబట్టి ఈ మంచి నిరీక్షణ కలిగి ప్రభు ఉన్నాడు, ఆయన నన్ను తిరిగి లేపగలడు, నా కుటుంబాన్ని తిరిగి లేపగలడు, నా భర్తను తిరిగి లేపగలడు, పాడైపోయిన నా కుటుంబాన్ని తిరిగి లేపుతాడు. ఎందుకంటే ఆయనలో జీవం ఉంది, ఆయనలో జీవం ఉంది. యోహాను సువార్త ఆయనలో జీవం ఉందండి. అది ఏం చేస్తుందంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము రండి, లేఖనాలు ఉటంకించి మనం చదవాలి. అప్పుడే ఈ లేఖనాల్లో ఉన్న నిత్య జీవం నీకు అర్థమవుద్ది. యోహాను సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనం, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగైనను, వెలిగిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఆయనలో జీవం ఉంది, అది మనుషులను వెలిగిస్తూ ఉంది. ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుతున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకున్నది. వింటున్నారా మిత్రులారా? చీకటట దాన్ని గ్రహించకున్నది. అయితే ఆయనలో జీవం ఉందండి. ఆ జీవాధిపతిని మనంగిన ఆశ్రయించగలిగితే మన జీవితాలు, మన కుటుంబాలు ఎంతో క్షేమాన్ని పొందుతాయి. ఈరోజు నాకు ఒక నిరీక్షణ ఉంది, నా ప్రభు వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు, నా ప్రభు నా కుటుంబాన్ని ఆదరిస్తాడు, నా ప్రభు నా కుటుంబాన్ని కనికరిస్తాడు, అనేకుల్ని ఆదరించగల శక్తిమంతుడు అన్న నిరీక్షణ నాకుంది. ఇటు నిరీక్షణ కలిగి మనందరము కూడా మృతులను సైతం లేపగలవాడన్న ఆ నిరీక్షణ కలిగి ముందుకెళ్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. నాయన, మృతుల్లో నుండి నువ్వు తిరిగి లేచుడు ద్వారా నిజంగా ఎంత గొప్ప విషయం. ఆయన జీవంతో కూడిన నిరీక్షణ మీరు మాకు ఇచ్చారు, స్తోత్రాలు. మా ప్రియులు కూడా అటు నిరీక్షణ మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన యోబు యొక్క నిరీక్షణ, నా చర్మం చీకిపోయిన నా ప్రభువును చూస్తాను, ఎంత గొప్ప నిరీక్షణ. ఎందుకంటే నువ్వు శక్తి గలవాడు, నువ్వు తీసుకుని వెళ్ళగలవు. ఓ ప్రభు నీకు స్తోత్రాలు. అంత మాత్రమే కాదు, అబ్రహాం యొక్క నిరీక్షణ ఎంత గొప్పది, ఆయన యొక్క విశ్వాసం, నమ్మకం ఎంత గొప్పది. మృతులను సైతం తిరిగి లేపగల శక్తిమంతుడైన దేవుడు నువ్వు. నీ మీద ఎంత గొప్ప విశ్వాసం ఉంది, ఎంత గొప్ప నిరీక్షణ ఉంది. కాబట్టి ఆయన నా కుటుంబాన్ని దీవించబోతున్నాడు అన్న ఎంత నిరీక్షణ, ఎంత విశ్వాసం, స్తోత్రాలు. ఆయన చివరిగా ఆయన లాజరు, ఆయన మృతుల్లో ఉన్న లాజరును, సమాధిలో ఉన్న లాజరును తిరిగి లేపావు. నువ్వు ఎంత శక్తి కలిగిన వాడు. ఇటు నిరీక్షణ కలిగి మేము కూడా ముందుకెళ్ళటకు సహాయం చేయమని మా ప్రియులు అనేక మంది ప్రార్థన అవసరత కలిగి ఉన్నారు. సోదరి విజయ తన తండ్రి గారు, ఆయన విజయ గారి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి జాబ్ కొరకే. తన తండ్రి కూడా ఫారెన్ వెళ్తున్నాడు, సహాయం చేయండి ప్రయాణం క్షేమకరంగా. సుజాత గారి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి. మేరీ హెప్సిబా ఆయన రక్షణ కొరకు, బాప్తిసం కొరకు, మ్యారేజ్ కొరకు, మరి తల ఇంజూర్ అయిందని చెప్పారు, మరి జ్ఞాపం చేసుకునండి నాయన, మీరే స్వస్థపరచండి. కృపా కేజియా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు తొలగించండి. నవీన్ కుమార్ నవోదయ ఎగ్జామ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు కృప చూపండి. రాజారావు నాయన తన స్నేహితుడు కాలర్ బోను ఫ్రాక్చర్ అయింది, యాక్సిడెంట్ అయ్యి, మీరు జ్ఞాపం చేసుకుని స్వస్థపరచండి. నాయన యశోద గారు అప్పుల సమస్యల్లో ఉన్నారు, మీరు కనికరించి కృప చూపండి, సహాయం చేయండి దేవా. పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరే కృప చూపండి. చెల్లి శారా కుటుంబాన్ని ఆదరించండి. గతంలో ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలందరూ కూడా ఆదరించమని, బిడ్డలాంటి జీవంతో కూడిన నిరీక్షణ కలిగిన వారి ముందుకెళ్ళి సహాయం చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.